This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Narayanamma Institute of Technology and Science College గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఈ విద్యా సంస్థ భారతదేశంలోని విద్యారంగంలో ఎంత అద్భుతమైన విజయాలు సాధిస్తుంది, ఆ విజయాలు సాధించడం కోసం ప్రిన్సిపల్గా Dr.K.Ramesh Reddy గారు చేస్తున్న ప్రయత్నాలు ఏంటి? నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ science principal Dr.K.Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జి నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఒక 7 అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్, అలాగే 5 పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్కి వస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో కంప్యూటర్ సైన్స్కి ఎంతో డిమాండ్ ఉంది. సో అయినా కానీ మేనేజ్మెంట్ మొదటి నుంచి కూడా నాన్ కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. అలాగే మేము పీజీ కోర్సెస్ కూడా 2006 నుంచి ఈ కాలేజ్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈవెన్ ఇప్పుడు మేము పిహెచ్డి రీసెర్చ్ సెంటర్స్ కూడా శాంక్షన్ అయినాయి. ఇప్పుడు పిహెచ్డి కోర్సెస్ కూడా రన్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటాం. మొత్తం ఒక 13 కోర్సెస్ మేము ఇక్కడ రన్ చేస్తున్నాము. నియర్లీ 3000 మంది విద్యార్థులు మా కాలేజ్ నుంచి ఎవరి ఇయర్ చదువుకుంటూ ఉన్నారు. సో వారిలో 1000 మెంబర్స్ జాయిన్ అవుతున్నారు. ఒక ఓవరాల్గా చూస్తే 4000 మంది విద్యార్థినులు మా కాలేజ్ నుంచి బయటకు వెళ్ళడం జరుగుతుంది. సో మేము నాక్ అక్రిడేటెడ్ కాలేజీ, ఇది రీసెంట్గా A+ grade రావడం జరిగింది. ఇది అందరి సహకారంతో ఇది తీసుకురావడం జరిగింది. అలాగే 4 courses UG courses NBA accreditation ఉండటం, అలాగే 4 పీజీ కోర్సెస్ కూడా NBA accreditation రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. సో అలాగే ప్లేస్మెంట్స్ విషయానికి వచ్చేసేసరికి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కాలేజీలో ప్లేస్మెంట్స్ రావాలి, మేము జీవితంలో స్థిరపడాలనే ఆలోచనతోనే విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ప్రతి విద్యార్థి ఆలోచన విధానం అదేవిధంగా ఉంది. సో మా జీనిట్స్ వచ్చేసరికి మాకు ఆల్మోస్ట్ 85% the placements అనేవి జరుగుతుంది irrespective of the branch. But ఒకటి నేను తల్లిదండ్రులకి విద్యార్థులకి చెప్పేది ఒకటే విషయం, ఏ కోర్సు చదివినా కానీ మీరు దాంట్లో రాణించడానికి ప్రయత్నించండి. కానీ అయ్యే కంప్యూటర్ సైన్స్ కోర్సులోనే ఎక్కువ ప్లేస్మెంట్స్ ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్కి ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి దాంట్లోనే జాయిన్ అవుతాను అనే పద్ధతి మీరు మార్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఏ కోర్సు చదివినా కానీ మనకు గనక టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ని ఉపయోగించుకుని మనం ఏ కోర్సులో అయినా కానీ ఉద్యోగం సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ ప్లేస్మెంట్ ఆర్గనైజేషన్స్ కూడా వారు మనలోని టాలెంట్ని చూస్తారు, కానీ నువ్వు సివిలా, మెకానికలా, లేకపోతే ఎలక్ట్రికలా, కంప్యూటర్ సైన్సా అనేది ఎప్పుడు కూడా వారు ఆలోచించరు. నువ్వు సివిల్ అయినా కానీ నీలో టాలెంట్ ఉంటేనే తీసుకుంటారు. నువ్వు కంప్యూటర్ సైన్స్ అయినా లేకపోతే వేరే కోర్స్ అయినా కానీ నీకు టాలెంట్ లేకపోతే నిన్ను తీసుకోవడం అనేది జరగదు. కాబట్టి అందరికీ ఒక విజ్ఞప్తి, సో మీరందరూ కూడా ఈ బ్రాంచ్ డిఫరెన్సియేషన్ అనేది కాకుండా ఏ బ్రాంచ్ వచ్చినా, ఏ బ్రాంచ్ తీసుకున్నా, ఏ బ్రాంచ్లో అడ్మిషన్ తీసుకున్నా కానీ మీరు ఆ బ్రాంచ్లో రాణించడానికి ప్రయత్నించండి. ప్రతి బ్రాంచ్కి కూడా equal number of the opportunities ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈక్వల్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి ఏ బ్రాంచ్ అయినా కానీ ఒక్కటే అనేది మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఇది మొత్తం 20 ఎకరాల్లో కాలేజీ హైదరాబాదు నడిబొడ్డున, ఇటు IT ఇండస్ట్రీకి దగ్గరలో, అలాగే హైటెక్ సిటీకి కనుచూపు మేరలో ఈ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది పుల్లారెడ్డి గారు 1997లో. 25 సంవత్సరాలు మేము పూర్తి చేసుకున్నాము. ఇక్కడంతా కూడా మాది ఒకటేనండి. ఇదంతా కూడా ఒక ఎకో ఫ్రెండ్లీ ని మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మొదటి నుంచి కూడా ఈ కాలేజీలో గ్రీనరీ డెవలప్ చేయటం జరిగింది. ఇప్పటికి కూడా మేము ఒక్క చెట్టు కొట్టడానికైనా కానీ మేము చాలా వెనుకాడి ఎంతో ఆలోచించుకుని చేయటం జరుగుతుంది. మా కాలేజీలో ప్లాస్టిక్ బాటిల్స్ అంటే యూజ్ చేయటం అనేది కంప్లీట్గా బ్యాన్ చేయటం జరిగింది. సో దానివల్ల ఏంటంటే రీసెంట్గా మేము ఒక ఉమెన్ ఇన్ లీడర్షిప్ కాంక్లేవ్ ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఆ ప్రోగ్రాంలో మేము కార్బన్ లెవెల్స్ ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేపిస్తే మాకు ఈ కార్బన్ లెవెల్స్ అంతా కూడా బాగా తగ్గినట్లుగా, అంటే ప్లాస్టిక్ యూజ్ ఉపయోగించుకోకపోవడం వలన తగ్గినట్లుగా అనిపించింది. సో మేము మా విజనే the imparting the quality of education for the women empowerment. So ఎందుకంటే పుల్లారెడ్డి గారు వారు ఎప్పుడూ కూడా క్వాలిటీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈవెన్ వారి బిజినెస్లో కానివ్వండి, ఈవెన్ వారు మొదలుపెట్టిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి. సో అదే పరపతి మేము కూడా కంటిన్యూ చేస్తాం. మేము ఆల్మోస్ట్ 40 సంస్థలతో ఎంఓయూ చేయడం జరిగింది. జాతీయ అంతర్జాతీయ సంస్థలతో ఎంఓయూ చేయడం జరిగింది. సో ఈ 40 సంస్థలు కూడా మాకు ఇక్కడ స్టూడెంట్స్ని హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయడం కోసం అని చెప్పేసి వారు సెమినార్స్ కండక్ట్ చేయడం కానీ, ప్రాజెక్ట్స్ అసైన్ చేయటం కానీ, లేకపోతే ప్రాబ్లమ్స్ సాల్వింగ్ పద్ధతులు నేర్పించడంలో కానీ వారు మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే మా ఫ్యాకల్టీ విదేశీ యూనివర్సిటీస్లో కూడా పాలు పంచుకుంటున్నారు కొన్ని ప్రాజెక్ట్స్ అవి చేయడం కోసం అని చెప్పేసి అని. సో గ్లోబల్గా కూడా మేము ఎదగడానికి ప్రయత్నిస్తున్నాం.